హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే 4 నెలలు 3 హామీలు అమలు కార్యాచరణ కేబినెట్ కీలక నిర్ణయం. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం. జూలైకి డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తి. మేలో రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ. విద్యుత్ ఛార్జీలు తగ్గింపుపై దృష్టి. రెవెన్యూ సమస్యలపై ఆర్డీఓలకే అప్పీల్ అధికారం. నీరు చెట్టు పెండింగ్ బిల్లులు 900 కోట్లకు మోక్షం. హాస్టళ్లు, మధ్యాహ్న భోజనానికి నాణ్యమైన బియ్యం. జెడ్ఎస్డిపి పెంపుకు నియోజకవర్గానికి ఓ బృందం. అధికారుల శిక్షణకు ఆధునిక కేంద్రం ఏర్పాటు. రూపాయలు 6,78,347 కోట్ల పెట్టుబడులు. ఒప్పందం జరిగి 34 ప్రాజెక్టుల ప్రతిపాదనలకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం. బడుగు, మహిళా పారిశ్రామికవేత్తలు, దివ్యాంగులకు 45% పెట్టుబడి రాయితీ. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం పథకం అమలు చేయాలి. ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తాం. మేలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం వర్తింపజేస్తాం. అధికారులు ఈ దిశగా చర్యలు వేగవంతం చేయాలి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. పాఠశాలలు ప్రారంభం కావడానికి ముందే నియామక ప్రక్రియ పూర్తి చేయాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీల అమలుపై వెనకడుగు వేసే ప్రసక్తి లేదని, వీలైనంత త్వరగా అమలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేయాలని రాష్ట్ర కేబినెట్ భేటీలో నిర్ణయించారు. జూలై నాటికి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయడంతో పాటు డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తి చేసే దిశగా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.